ఒక్క నెలలోపు మిమ్మల్ని సెక్రటరియట్కి పిలుస్తా, మీకు ఛాయ్ తాగిపిస్తా, మీరు ఛాయ్ తాగేంత సేపట్లో మీకు పర్మనెంట్ ఆర్డర్లు ఇచ్చి ఇంటికి పంపుతా మిమ్మల్ని అన్నాడు. అన్నాడా? మరి నెలవాయ పన్నెండు నెలలు నిండే. మరి నెల రోజులు రేవంత్ రెడ్డి కాలేదా? ఇంకా నెల నిండలేదా రేవంత్? రేవంత్ రెడ్డి రేపు పొద్దుగాల ఛాయ్ తాగేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఏ మాట ఇచ్చినావో ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఛాయ్ ఇచ్చే పుణ్యాత్ముడు ఆ రేవంత్ రెడ్డికి ఛాయ్ ఇచ్చే అటెండరో లేకపోతే ఆ పిఏనో లేకపోతే ఆయన భార్య సతీమణికి కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి సతీమణి గారు, రేవంత్ రెడ్డి గారి పిఏనా, రేవంత్ రెడ్డి గారి అటెండరా, పొద్దుగాల ఛాయ్ ఇచ్చేటోళ్ళు ఎవరో రేపు పొద్దుగాల ఛాయ్ ఇచ్చేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు నువ్వు ఏ మాట ఇచ్చినావో గుర్తు చేయండి అని చెప్పి వారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఓడదాటేదాకా ఓడ మల్లప్ప, ఓడదాటినాక బోడ మల్లప్ప కత్తున్నది రేవంత్ రెడ్డిది. ఎన్ని చెప్పిండమ్మా? నేను అన్నాడు గద్దెనెక్కంగానే రుణమాఫీ చేస్తా, మొదటి సంతకమే రుణమాఫీ అని ఉరుకుర్రి బ్యాంకులలో ఉరుకుర్రి లోన్లు తెచ్చుకోండి అని రైతుల్ని రెచ్చగొట్టిండా లేదా? ఇవాళ ఏడాది నిండినా రైతు రుణమాఫీ కాలే. నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసిండు, మూడు కోట్ల దేవతల్ని కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు. పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు. పంద్రా ఆగస్టు బాయే డిసెంబర్కి వచ్చినా కూడా రుణమాఫీ ఈ రోజుకు పూర్తి కానటువంటి పరిస్థితి. అట్లా ఆరు గ్యారంటీలని బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు. బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈ రోజుకు అమలుకు నోచుకోలేదు. మహాలక్ష్మిలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు అక్క చెల్లెళ్ళకు, రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నాడు, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నాడు, ఆసరా పెన్షన్ నాలుగు వేలు అన్నాడు. ఏ ఒక్క హామీ కూడా అమలుకు నోచుకోని పరిస్థితి. మరి ముఖ్యంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఆ రోజు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఈ రాష్ట్రంలో అమలైతలేదని మాట్లాడినటువంటి మాటలు. నువ్వు ఏడాది అయింది కదా రేవంత్ రెడ్డి, ఏమైంది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు అమలు చేస్తలేవో అని నేను అడుగుతా ఉన్నా. అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలో రాగానే ఇంకో మాట మాట్లాడతావా? మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఆ రోజు వరంగల్లో ఏకశిలా పార్క్ ముందు ధర్నా చేస్తుంటే నువ్వు ఆ ధర్నా దగ్గరికి పోయి సెప్టెంబర్ పదమూడో తేదీ అనుకుంటా, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడు నువ్వే ఆ ధర్నా దగ్గరికి పోయి నేను రాగానే నెల రోజుల్లో మిమ్మల్ని పిలుచుకుంటా, మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని చెప్పినటువంటి నీ మాటలు నీటి మూటలైపోయినాయా? నీ మాటలు ఎందుకు మర్చిపోయినావు? నువ్వు మర్చిపోయినావు. పోనీ అక్కా చెల్లెళ్ళు నీ గుర్తు చేద్దామని ఇందిరా పార్క్ దగ్గరికి వస్తే అరెస్టులు చేస్తావు, అసెంబ్లీ దగ్గరికి వచ్చి నీకు దరఖాస్తు ఇస్తామంటే అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో పెడతావు.
వేలాది మందిని అరెస్ట్ చేసిండ్రు. మీరు అసెంబ్లీ దగ్గర మీరు ఎందుకు వచ్చిండ్రు? నీ నువ్వు ఇచ్చిన హామీని నీకు అమలు చేయడం కోసం, నీ గుర్తు చేయడం కోసం వచ్చినారు తప్ప వేరే ఇంకేమైనా పని ఉన్నదా మాకు? నీతో ఏం కొట్లాట మాకు? నువ్వు ఆ రోజు నెల లోపల చేస్తా అన్నావు, ఛాయ్ తాగినంత సేపట్లో చేస్తా అన్నావు, నెల పోయి పన్నెండు నెలలకు వచ్చింది. మరి నువ్వు మర్చిపోయినవేమో రేవంత్ రెడ్డి, నీకు గుర్తు చేద్దామని మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములు నీ దగ్గరకు వచ్చిండ్రు. నువ్వు అరెస్ట్ చేస్తావు. నువ్వేమన్నావు? ప్రజాస్వామ్యం అన్నావు, ఎవరైనా ధర్నాలు చేయొచ్చు, ఎవరైనా దరఖాస్తులు చేయొచ్చు అన్నావు. నీ ప్రజాభవన్కి వచ్చి దరఖాస్తు ఇస్తే దిక్కులేదు, ధర్నా చేస్తా అంటే అరెస్ట్ చేస్తావు, ప్రశ్నిస్తే కేసులు పెడతావు. ఇదేనా నీ ప్రజాపాలన అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తక్షణమే రేపా ఎల్లుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోపు మా సర్వశిక్ష అభియాన్ అక్కా చెల్లెలను పిలిచి మాట్లాడి నువ్వు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను మొన్న ఎక్కడనో ఇదే మాట్లాడినా, ఎనుముల రేవంత్ రెడ్డి అని పేరు, కానీ నీ ఏడాది పాలన చూసిన తర్వాత నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అయిపోయినావు అన్న. ఇది అన్నందుకు నా మీద కేసు పెట్టారు. నేను అన్నది ఏమన్నా తప్పున్నదా? నేనేమన్నా, నువ్వు నాలుగు వేల పింఛన్ అన్నావు, ఎగ్గొట్టినావు. పదిహేను వేల రైతు భరోసా అన్నావు, ఎగ్గొట్టినావు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు, ఎగ్గొట్టినావు. విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నావు, ఎగ్గొట్టినావు. సర్వశిక్ష అభియానులకు నెల లోపల పర్మనెంట్ చేస్తా అన్నావు, ఎగ్గొట్టినావు. మరి ఎగ్గొట్టినావు నీ ఎగవేతలు అనకపోతే ఏమని అంటారా దాన్ని? ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే నా మీద ఇప్పుడు మానకొండూరు పోలీస్ స్టేషన్లో కేసు ఉన్నది, హైదరాబాద్లో బేగం బజార్లో కేసు పెట్టిండు. నేను చెప్పిన ఇవి ఒక కేసు రెండు కేసులు భయపడేటువంటి కాదు. తెలంగాణ ఉద్యమంలో మూడు వందల యాభై కేసులైనా జై తెలంగాణ అని కొట్లాడిన బిడ్డ నువ్వు రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పిలుస్తూనే ఉంటా. నువ్వు ఒక్క కేసు కాదు లక్ష కేసులు పెట్టినా నీ వెంట పడతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మీరు కూడా ఆలోచన చేయాలి. నమ్మించి మోసం చేసిండు, ఎన్ని వర్గాలను మోసం చేసిండో మీరు ఆలోచించండి. ఏ ఒక్క వర్గి కూడా మహిళలు కానీ రైతులు కానీ పేదలు కానీ యాభై తొమ్మిది మంది పిల్లలు చచ్చిపోయింది ఇప్పటికి. గురుకులాల్లో, హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేదలకు సరిగా కడుపు నిండా అన్నం పెట్టలే. అన్నం ఎందుకు పెట్టాం? అన్నం ఎందుకు పెట్టాం? ఈ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు రావు. వంట వండేటోళ్ళకు ఏడాదైనా బిల్లు రాదు. కనీసం మూడు కోడిగుడ్లు పోయి రెండు కోడిగుడ్లకు వచ్చింది. అంటే నీకు పాలన చేతనైతలేదు. నువ్వు ప్రభుత్వ బాగా చేస్తాం ఎడ్యుకేషన్ను, బడ్జెట్ను, విద్యా వాలంటీర్లకు కూడా జీతం పెంచుతా, విద్యా వాలంటీర్లు మంచిగా చూసుకుంటా, సర్వశిక్ష అభియానులకు బేసిక్ పే ఇస్తా, రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడిండు కదా. మరి విద్యా వాలంటీర్లు అయితే మొత్తానికే వీకేసిండు, సర్వశిక్ష అభియానులను రోడ్డెక్కిచ్చిండు. మీరు కూడా ఓపిక పట్టిండ్రు. కొత్తగా ఆయన నెలన్నా మీరేం తొందర పడలే.
ఆయన ఛాయ్ తాగినంతసేపు అన్నా మీరు తొందర పడలే, నెల కాదు పన్నెండు నెలలు ఒప్పుకోబట్టింది కదా. ఓ ఏడాది ఉత్సవాలని తెగ ఉత్సవాలు చేసుకున్నాడు. చేసిందేం లేదు, ఉద్దారకంగానే ఉత్సవాలు అయితే చేసిండు. తొమ్మిది రోజులు లేజర్ షోలు, విమానాల షోలు, రంగురంగుల అద్దాలు పెట్టుకొని చూస్తుండే, కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తుండు, చూసిరు కదా, కలర్ కలర్ఫుల్ అద్దాలు పెట్టుకొని చూస్తుండు. విమానాలను, లేజర్ షోలను, మ్యూజిక్ షోలను, డ్యాన్సులు, రా అసలు తెలంగాణ సంస్కృతినే పోవడం విధంగా అన్ని ఏదో అవేమో డ్యాన్సులు పెట్టుకున్నారు. సరే, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మీరు నమ్మి గెలిపించింది కదా. ఇప్పుడు మొన్న అన్నాడు, ఒక్క గంట ఎక్కువ పనిచేయరు చెల్లెళ్ళారా, కేసీఆర్ను బీఆర్ఎస్ను దించు. హైడ్రా బాధితులు, మూసి బాధితులు, ఇండ్లు కూలగొట్టుడు తప్ప ఏడాదిలో ఒక ఇల్లు కట్టిండా ఒక్కటి? ఒక్కొక్క హైడ్రా బాధితులు ఎంత ఎట్లా తిడుతున్నారు, మూసీ బాధితులు ఎట్లా తిడుతున్నారో చూస్తారు కదా సోషల్ మీడియాలో. వాటిని ఫార్వర్డ్ చేయండి మీరు కూడా. ఆయనకు కూడా అర్థం కావాలి, తెలిసి రావాలి. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి అర్థమయ్యేటట్టు నాలుగు గంటలు ఎక్కువ పనిచేయండి మీరు కూడా. మీరందరూ విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు. రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది, తుక్కు తుక్కు ఓడగొట్టుంది కాంగ్రెస్ వాళ్ళు. అప్పుడు అర్థమవుతుంది సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఆయనకు అర్థం కావాలంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తుక్కు తుక్కు ఓడగొడితే ఆయన కళ్ళు తెరుస్తారు. అప్పుడన్నా మరి ఆయన ఛాయ గుర్తొస్తుందో, ఆయన నెల రోజులు గుర్తొస్తుందో అర్థమవుతుంది. ఎన్ని మాటలు మాట్లాడి నోటికొచ్చినట్టు హామీలు ఇచ్చిండు, ఎటువంటి చెప్పి ప్రజల్ని నమ్మించి. ఎందుకంటే ఆ పుణ్యాత్ముడు దేవుళ్ళ మీదనే ఒట్టు పెట్టినోడు, ఎందుకు ఏదంటే అది పెడతాడు. కనబడ్డ దేవుని మీద ఒట్టు పెట్టలేదా? మొన్న పంద్రా ఆగస్టు రుణమాఫీ చేస్తాను నేను పోయినా మళ్ళా యాదగిరి గుట్ట దేవుడు అయినా నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. జనరల్గా పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టము అని పెద్దలు చెప్తుంటారు. ఏమన్నా తెలంగాణ కరువడ ఇక్క మొన్న భూకంపం వచ్చింది, గీసొంటి ఏమన్నా రాయి ఆడ కేసు పెట్టిండు నా మీద. నేనేమో తప్పు చెప్తున్నా? నువ్వు దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పినావు, మోసం చేసినావు. ఆ దేవుడి గిట్ట ఏమైనా కోపానికి వస్తే పబ్లిక్ ఆగమవుతారేమో, దేవుడా ఈ రేవంత్ రెడ్డిని క్షమించు, ప్రజల్ని కాపాడు దేవుడా అని నా ఒట్టు ఆడ మొక్కేసిన దేవునికి. గా మొక్కితే కూడా నా మీద కేసు పెట్టాడు. వచ్చినాక ఐదు అంటే విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ఆ రోజేమో మమ్మల్ని విమర్శించిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, నువ్వు వచ్చినాక ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఎందుకు ఇచ్చినావు? అంటే విద్యను ప్రైవేటైజ్ చేయదలుచుకున్నావా? నువ్వు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి. ఈ విద్యా సంవత్సరంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూత వేసిన చరిత్ర, ఆ ఘనత రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వే అన్నావు, తుస్సుమనిపించిందా లేదా? ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి అన్నాడు, దాన్ని ఆగ మోసం చేసిండు. అసలు ఏది నువ్వు మాట నిలుపుకున్నావు? మెగా డిఎస్సి మోసం, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ మోసం, ఆరు గ్యారంటీలు మోసం, రుణమాఫీ మోసం, అడుగడుగునా మోసమే కదా. దయచేసి మీరు కూడా ఆలోచించండి. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, ఈ నెల పదహారో తేదీ నుంచి అసెంబ్లీ జరుగుతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఆయన నిలదీస్తుంది, ప్రశ్నిస్తుంది. బిడ్డది ఛాయ్ తాగే టైం ఏమైందని కూడా అడుగుతా.
నీ ఛాయ సంగతి ఏంది, నీ నెల రోజుల సంగతి ఏంది? అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డిని మీ పక్షాన నిలదీస్తాం, మీకోసం గొంతు విప్పుతాం. మీ రెగ్యులరైజేషన్ కోసం బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మీకు అండదండలు అందించే ప్రయత్నం చేస్తాం. మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకునే బాధ్యత ఆయనది. మా మరి చెప్తాం మేము కూడా, మీరు కూడా ఇప్పటి నుంచి ఆయనకు ట్యాగ్ లైన్ పెట్టండి, ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పెట్టుండ్రి. ఎప్పుడు ఎప్పుడు దాకా మీరు రెగ్యులరైజ్ చేసేదాకా చేస్తే ఓకే, చేయకపోతే నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివే, అంతేనా కాదా? నాలుగు తారీఖు పడుతుంది, ఒకటో తారీఖు పడుతుందా? మూడు తారీఖు నాలుగు తారీఖు ఒకసారి అయితే పది తారీఖు కూడా అవుతుంది, పది పన్నెండు కూడా అవుతలేదా? ఇక మాట్లాడతాడు హైదరాబాద్లో కూర్చొని ఒకటో తారీఖు అంటాడు, ఏడబడ్డది ఒకటికి ఏ ఏది ఆగమాగం. ఢిల్లీకి ఎక్కువ గల్లీకి తక్కువ. ఇవాళ కూడా ఢిల్లీలో ఉన్నాడు. ఎప్పుడు ఇప్పటికి ఇరవై ముప్పై సార్లు పోయినట్టు ఢిల్లీకి. ఢిల్లీకి ఎక్కువ పాలనకు తక్కువ. ఆ ఢిల్లీకి సూట్ కేసులు మోసుడు, ఆ ఢిల్లీ వాళ్ళను చుట్టూ తిరిగి కూడా సరిపోతుంది తప్ప రాష్ట్రంలో పాలన గురించి పట్టించుకున్న పాపాన పోతలేరు. బట్ ఏది ఏమైనా మీకు తప్పకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా మీకు సపోర్ట్ చేస్తాం, అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తాం. మీ యొక్క ధర్నాలకు మీ మూవ్మెంట్కు వెంటనే బీఆర్ఎస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా సపోర్ట్ చేసేటట్టుగా మా నాయకులందరితో కూడా మాట్లాడతా, పూర్తి స్థాయిలో సహకారం ఇస్తాం. మరి మీ నిరవధిక సమ్మె ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు నెల రోజులు ఎదురు చూసి నీ ఏడాది పాలన నిండిన తర్వాతనే డిసెంబర్ తొమ్మిది నుంచి నిరవధిక సమ్మెకు దిగారు. ఆడ పిల్లలకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, వీళ్ళు సమ్మెలో ఉంటే పిల్లలు ఎఫెక్ట్ అవుతారు. తక్షణమే వీళ్ళని పిలిచి మాట్లాడి పదిహేను రోజులకు చేస్తావా నెలకు చేస్తావా స్పష్టమైన హామీ ఇచ్చి సమ్మె విరమింపజేయాలి. పిల్లల యొక్క చదువులు దెబ్బతినకుండా వెంటనే ప్రభుత్వం చొరవ చూపాలి. దీనికి విద్యాశాఖ మంత్రి లేడు చెప్పుకుందామంటే అది ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా ఏం చెప్తాడు, నేను చాలా ఉద్ధరిస్తాను నా దగ్గరనే పెట్టుకున్నా అంటాడు. ఏం ఉద్ధరించి నువ్వు రోడ్ల మీద తెచ్చినావు. నేను చాలా ఉద్ధరిస్తా, దీని బడ్జెట్ పదిహేను శాతం పెంచుతా, విద్యాశాఖ మొత్తం సమూలంగా మారుస్తా అన్నాడు. ఏం మార్చినావు? పిల్లలు దవాఖాన్ల పాలు, టీచర్లు రోడ్ల పాలు, ఇంతే కదా నువ్వు చేసింది. బడి పిల్లలంతా దవాఖాన్ల పాలయ్యారు, టీచర్లేమో రోడ్ల పాలు చేసినావు. ఇదేనా నువ్వు ఉద్ధరించింది రేవంత్ అని అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని. బట్ ఏది ఏమైనా మీరు ధైర్యంగా ఉండండి. మీరు అడుగుతున్నది ఆయన ఇచ్చిన హామీనే అడుగుతున్నది. ఇదేం గొంతెమ్మ కోరిక కాదు, కొత్తగా పెట్టింది అసలే కాదు. నువ్వు ఏకశిలా పార్కులో సెప్టెంబర్ పదమూడో తారీఖు నాడు ఏ మాట ఇచ్చినావో గా మాట అమలు చేయి రేవంత్ రెడ్డి అంటున్నారు తప్ప కొత్తగా ఏం అడుగుతలేరు. నీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రాసి నమ్మిచ్చి ఓట్లేసుకొని గద్దెనెక్కినవో గద్దెనెక్కిన తర్వాత ఇచ్చిన హామీ అమలు చేయమనే మా వాళ్ళు అడుగుతున్నారు.
ఇచ్చిన మాట అమలు చేయి. మాట మీద ఉండేటోనివైతే, నిజంగా నిలకడ ఉంటే, నిజాయితీ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి మేము కూడా మీ అందరి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా పదహారో తారీఖు నుంచి అసెంబ్లీలో అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చైనా సరే మీ గురించి తప్పకుండా చర్చ పెడతాం. మీకు న్యాయం జరిగేటట్టు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతు అందిస్తుంది. మీరు కూడా ఆయన గంట పని చేయమన్నాడు, ఇప్పుడు మీరు కూడా ఇవాళ నుంచి మూడు నాలుగు గంటలు గట్టిగా పనిచేసి ఆయన బుద్ధి వచ్చేటట్టు, సోయొచ్చేటట్టు, ఈ కాంగ్రెస్ యొక్క తప్పిదాలను ఎండగట్టే విధంగా మీరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేయాలని కోరుతూ జై తెలంగాణ.